ప్రముఖ కమెడియన్ జబర్దస్త్ ఆర్టిస్ట్ ఆటో రామ్ ప్రసాద్కు ప్రమాదం రోడ్డు ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తూ ఉంది. ఎప్పట్లాగే ఈరోజు గురువారం ఉదయం ఆయన ఒక షూటింగ్కి వెళ్తున్న తరుణంలో హైదరాబాద్ శివార్లలోని తుక్కుగూడ సమీపంలో ఆయనకు ఈ యాక్సిడెంట్ జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఆయన ప్రయాణిస్తున్న కార్ కంటే ముందున్న కార్ సడన్ బ్రేక్ వేయడంతో ఆయన కారును వెనక నుంచి ఒక ఆటో ఢీ కొట్టడం వలన ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఈ ప్రమాదంలో auto ram prasad స్వల్ప గాయాల పాలైనట్లు కూడా తెలుస్తూ ఉంది. దాంతో ఆయనను హుటాహుటిన ఆసుపత్రికి తరలించినట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన చికిత్స పొందుతున్నారు ఆసుపత్రిలో. అయితే ఈ ప్రమాద ఘటన వలన ఆయన అభిమానులు కావచ్చు, అలాగే ఇతర ఇండస్ట్రీ వర్గాలు కావచ్చు, కాస్త ఆందోళన చెందుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ ప్రమాదం తర్వాత ఆటో రాంప్రసాద్ను ఆసుపత్రికి తరలించడంతో ప్రస్తుతం ఆయనకి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. వెనక నుంచి ఆటో ఢీకొట్టడం వలన ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ముందు వెళ్తున్న ఆయన కారు కంటే ముందు వెళ్తున్న మరో వెహికల్ కారు సడన్గా బ్రేక్ వేయడంతో కంట్రోల్ కాకపోవడంతో ఈ auto ram prasad కారు కూడా సడన్గా ఆపడం వలన వెనక నుంచి వచ్చిన ఆటో ఈ కారును ఢీకొట్టినట్టుగా మనకి ప్రస్తుతం సమాచారం అందుతుంది. ఈ ప్రమాదంలో ఆటో రాంప్రసాద్కి అయితే స్వల్ప గాయాలైతే అయినట్లు తెలుస్తుంది. అయితే మీ అందరికీ తెలుసు, రామ్ ప్రసాద్ జబర్దస్త్ షోతో తెలుగు ప్రేక్షకులందరికీ సుపరిచితమైన వ్యక్తిగా తెలుస్తోంది. అలాగే సుడిగాలి సుధీర్ ఇంకా గెటప్ సీను వీళ్ళతో కలిసి ఆయన కామెడీ స్క్రిప్ట్లు చేసి చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రస్తుతం సినిమాల్లో కూడా పలు క్యారెక్టర్స్ వేస్తున్నారు. సో ఇలాంటి వ్యక్తి ప్రస్తుతం కెరియర్లో నెక్స్ట్ స్టెప్కి వెళ్ళబోతున్న తరుణంలో ఇలా ప్రమాదానికి గురి కావడం మాత్రం చాలా బాధాకరమైన విషయం. మరి ఆసుపత్రిలో చికిత్స తర్వాత auto ram prasad కోలుకొని బయటికి వచ్చే తన షూటింగ్లని కంటిన్యూ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఆటో రాంప్రసాద్కి ప్రమాదం జరగడంపై ఆయనతో పాటు కలిసి జబర్దస్త్ షూటింగ్లో కానీ జబర్దస్త్ షోలో పనిచేసిన ఆర్టిస్టులంతా కాస్త ఆందోళన చెందుతున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. సో ఇప్పటికే చాలామంది ఆసుపత్రికి వెళ్ళి రాంప్రసాద్ను పరామర్శిస్తున్నట్లు కూడా సమాచారం అందుతూ ఉంది. సో మరి ఆయనతో పాటు పనిచేసిన సుడిగాలి సుధీర్ కావచ్చు, అలాగే గెటప్ సీను కావచ్చు, వీళ్ళంతా ప్రముఖులంతా కలిసి ఆ ఆసుపత్రికి వెళ్ళి ఆయన పరామర్శించినట్లు కూడా తెలుస్తూ ఉంది. మరి auto ram prasad త్వరగా కోలుకోవాలని కూడా ఆయన అభిమానులు సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేస్తున్నారు. మరి auto ram prasad ప్రమాదానికి గురి కావడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.